పార్వతీపురంలో ముంపుకు గురైన పలు కాలనీలను ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర పరిశీలించారు. లోతట్టు ప్రాంతాల్లో నిల్వ వర్షపు నీటిని వరాహాల గడ్డకు మరలించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని అన్నారు. తక్షణమే కాలువల్లోని పూడికలు తీయించాలని మున్సిపల్ కమిషనర్కు సూచించారు. కాలనీలో కాలువలకు అడ్డంగా ఉన్న విద్యుత్ స్తంభాలు తొలగించి వేరే ప్రాంతంలో ఏర్పాటు చేయాలని ఆదేశించారు.
గత రెండు రోజుల నుంచి రాష్ట్రం మొత్తం సైక్లోను హెచ్చరిక కూడా జారీ చేశారు. భారీ అతి భారీ వర్షాలు పడతాయని యంత్రాంగం కూడా డిక్లేర్ చేయడం జరిగింది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, మన మన్యం జిల్లాలో పెద్దగా వర్షాలు పడితే ఈరోజు స్కూల్ కూడా హాలిడే డిక్లేర్ చేయడం జరిగింది. అయితే ఎప్పుడు కూడా ఇది లోత లోతట్టు ప్రాంతం అవ్వడం, ఎప్పుడు వర్షాలు పడినా దీనికి కొంచెం మన వరదని చూస్తున్నాం. ముందుగా ఒకవేళ ఈరోజు రేపు భారీ వర్షాలు పడితే దానికి ఎలాగ ఎదుర్కోవాలని మున్సిపల్ సిబ్బంది, అలాగే ఎలక్ట్రికల్ సిబ్బంది, లోకల్ కౌన్సిలరు, తెలుగుదేశం నాయకులు అందరం కూడా ఈ లోకల్ రెసిడెంట్స్ ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరితో కూడా ఈరోజు ప్రయాణించడం జరిగింది, విజిట్ చేయడం కూడా జరిగింది. వాళ్ళు కొన్ని సలహాలు చెప్పారు. అలాగే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అంగీకరించి దానిపై స్పందించడం కూడా జరిగింది. కొన్ని కాలువలు అర్జెంటుగా పూడికలు తీయాల్సిన ఉన్నాయి. ఆ పని.